Hello friends, welcome to my YouTube channel Sowmya_World. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. మేము ఎక్కడికి వచ్చామనుకుంటున్నారా? నాకు తెలిసి ఈ ప్లేస్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు తెలుగు స్టేట్స్లో ఉండే వాళ్ళకి. మేము చిలుకూరి బాలాజీ టెంపుల్కి వచ్చాము. వీకెండ్స్ రూమ్లో ఏం ఖాళీగా ఉందాం, టెంపుల్కి వెళ్ళి చాలా రోజులు అవుతుందని టెంపుల్కి వెళ్దామని మేము చిలుకూరి బాలాజీ టెంపుల్కి వచ్చాము. అండ్ ఇక్కడ ఏం కోరుకున్నా నెరవేరుతుంది. అండ్ ఇక్కడ ఈ టెంపుల్ అనేది వీసా అప్రూవల్కి ఫేమస్. యుఎస్, యూకే, అదర్ కంట్రీస్కి వెళ్ళే ప్రతి ఒక్క స్టూడెంట్ ఇక్కడికి వచ్చి విజిట్ చేసే వెళ్తారు. అండ్ ఈ గుడికి వచ్చి ఏదైనా కోరిక కోరుకోవాలనుకుంటే గుడి చుట్టూరు ఒక ప్రదక్షిణ చేసి కోరిక కోరుకుని ఆ కోరిక కనుక నెరవేరితే మళ్ళీ వచ్చి 11 ప్రదక్షిణాలు చేసి దేవుడికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసుకోవాలి. అండ్ మా అక్క కూడా ఏదో కోరుకుందంట, నెరవేరిందని తను 11 ప్రదక్షిణాలు చేసింది గుడి చుట్టూరు. నేను కూడా 11 చేసి నేను <laughs> కోరుకున్నాను, కోరిక నెరవేరుతుందేమో చూడాలి. మళ్ళీ నేను నా కోరిక నెరవేరితే టెంపుల్కి వెళ్తాను. అండ్ ఇది టెంపుల్ లోపల మనల్ని వీడియో తీయనీరు కాబట్టి లైక్ ఇది గుడి లోపల చూడటానికి చాలా పాతకాలం గుడిలా ఉంది. డెవలప్మెంట్ ఏమీ లేదు, బట్ గుడి మాత్రం చాలా బాగుంది. తిరుపతిలోని వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న ఫీల్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా విజిట్ చేయండి, మీరు కోరుకున్న ప్రతి కోరిక తీరుతుంది. ఇది దర్శనమై వచ్చిన తరువాత ఈ ఏరియా ఇటు సైడ్న మనకి శివాలయం ఉంటుంది. శివాలయం దగ్గర కూడా శివుడిని దర్శనం చేసుకున్నాము. అండ్ మేము ఇంకా రిటర్న్ అవుదామని తిరిగి వచ్చేటప్పుడు స్ట్రీట్ మార్కెట్ చాలా ఉంది. Bangles and different different accessories అన్నీ ఉన్నాయి. మీరు బ్యాంగిల్స్ షాపింగ్ ఏవైనా చేయొచ్చు. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఒకసారి ఈ టెంపుల్ని విజిట్ చేయండి, మీ కోరికలన్నీ తీరుతాయి. చాలా వాటికి ఎంతో మంది అసలు వీకెండ్స్లో ఫుల్ రష్గా ఉంటుంది. వీక్ డేస్లో రండి, ఫ్రీగా దర్శనం అయిపోతుంది. నాకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos. ఈ టెంపుల్ ఈవినింగ్ 6:30 తర్వాత క్లోజ్ చేస్తారు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే 6:30 లోపే వెళ్ళండి ఈవినింగ్. అండ్ వీకెండ్స్లో మాది 6:30 దాటింది మేము ప్రదక్షిణాలు అన్నీ చేసేసరికి. వీకెండ్ అయ్యేసరికి క్రౌడ్ ఎక్కువ ఉండేసరికి 6:30 తర్వాత కూడా ఎలో చేశారు. దర్శనం అయితే బాగా జరిగింది. కాకపోతే వీక్ డేస్లోనే వెళ్ళండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్.